Tirupati లడ్డూలలో కలిపే నెయ్యి కల్తీ అయిందని నిర్ధారణ కాకముందే ప్రజల ఎరికలో ఆ సమాచారాన్ని పెట్టడం రాజ్యాంగ పదవుల్లో ఉన్న ముఖ్యమంత్రికి తగదని సుప్రీంకోర్టు సోమవారం నాడు తీవ్రంగా వ్యాఖ్యానం చేసింది. బహిరంగంగా వ్యాఖ్య చేసిన ఆయన చేసిన చంద్రబాబు చేసిన వ్యాఖ్యానాలను కూడా సుప్రీంకోర్టు తప్పుపట్టింది. The Supreme Court on Monday, September thirtieth, criticized the Chief Minister of Andhra Pradesh and Chandrababu Naidu for making public allegations about the use of adulterated ghee for the preparation of laddus offered as prasadams at the Tirumala Tirupati temple. Chief Minister అటువంటి ప్రకటన చేయటంలో దర్యాప్తులో ఉండగానే, మొత్తం వ్యవహారం దర్యాప్తులో ఉండగానే అటువంటి ప్రకటన చేయటం సరిగా లేదని వ్యాఖ్యానించింది. అయితే బెంచ్ ఇది మౌఖికంగా చెప్పింది, తిరుపతి లడ్డూలలో ఉపయోగించని నెయ్యిని తిప్పి పంపించారని, అవే మాత్రమే కల్తీ అని అని కదా తేలింది అని కూడా వ్యాఖ్యానించింది. ఈ రాజ్ ఈ సుప్రీంకోర్టులో బెంచ్లో ప్ర గౌరవ న్యాయమూర్తి బిఆర్ గవాయ్, గౌరవ న్యాయమూర్తి కేవి విశ్వనాథన్ సభ్యులుగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు ప్రభుత్వము చేసిన విమర్శలపై, తిరుపతి లడ్డూలపై చేసిన విమర్శలపై అనేక పిటిషన్లు కోర్టు ముందు వచ్చాయి. కోర్టు స్వయంగా కోర్టు పర్యవేక్షణలోనే ఈ విచారణ జరగాలని, అక్కడ కల్తీ జరిగిందా లేదన్న విచారణ జరగాలని, రాష్ట్ర ప్రభుత్వం అధీనంలో ఉన్న సంస్థల చేత కాదని పిటిషనర్లు కోరారు. అయితే ఈ విషయంపై అక్టోబర్ మూడున నిర్ణయిస్తామని, న్యాయశాఖ అధికారులతోటి సంప్రదించి నిర్ణయం చేస్తామని కోర్టు ఏ విషయము అక్టోబర్ మూడవ తేదీన తేల్చవచ్చు. Solicitor General of India Tushar Mehta to seek instructions from the central government whether a central investigation is required and posted the matter. అంటే ఆయన తుషార్ మెహతాని అడిగింది, సుప్ కేంద్ర ప్రభుత్వాన్ని అడిగి ఈ అంశంపై విచారణ కేంద్ర ప్రభుత్వం చేయాలా లేదా అనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం అభిప్రాయాన్ని తెలుసుకోమని కోరింది. ఒక గంట సేపు సోమవారం బెంచ్ విన్నది. అవి చేసిన అబ్జర్వేషన్స్ మాత్రము రాష్ట్ర ప్రభుత్వానికి చాలా చెంపపెట్టులాగా ఉన్నాయి. The petition pertains to sentiments affecting crores of people living in the entire world. The Honorable Chief Minister of Andhra Pradesh had gone in public making a statement that the animal fat was being used to make Tirupati laddus under the previous regime. అంటే గత ప్రభుత్వం, అంటే వైసీపీ ప్రభుత్వం ఉండగా గొడ్డు కొవ్వు కల్తీ అయిన నెయ్యిని వాడారు లడ్డూల తయారీలోని ఆరోపించారు. However, some press reports also show that the chief executive officer of the Tirupati Tirumala Tirupati Devasthanam had also made a statement that such such an adulterated ghee was never used. అయితే తిరుమల తిరుపతి స్థానం ఈవో మాత్రం అటువంటి కల్తీ నెయ్యిని లడ్డూల తయారీలో ఉపయోగించలేదని చెప్తా ఉన్నారు. The petitions have been filed seeking various prayers including an independent enquiry and directions for the regulating the affairs of the religious trust and specially specially the manufacture of prasadam. అంటే ఒక్క కోణంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని మీ విచారణ కాకుండా కేంద్రమే విచారణ చేయాలని, కోర్టు మానిటర్డ్ విచారణ జరగాలని చెప్పడమే కాకుండా అనేక అదర ఇతర అంశాలను కూడా స్వతంత్ర కమిటీ ద్వారా స్వతంత్రంగా సర్వే చేయించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రయా ప్రమేయం లేని స్వతంత్ర కమిటీ ద్వారా చేయించాలని కూడా పిటిషనర్లు కోరారు. తిరుమల తిరుపతి దేవస్థానం తరఫున సీనియర్ అడ్వకేట్ సిద్ధార్థ లూథ్రా వాదించారు. ఆయన చంద్రబాబు నాయుడు కూడా లాయర్ అనే విషయం తెలిసిందే. ఆయన చాలా ఖరీదైన లాయర్. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానానికి బాగానే ఖర్చు అవుతుంది. జూన్లో తిరుమల తిరుపతి దేవస్థానానికి సఫ సర్వ నెయ్యి సరఫరా చేసిన కంపెనీ, ఫోర్త్ జూలై నెయ్యి సరఫరా చేసిన కంపెనీ ఒకే కంపెనీ అని, అదే రెండు ట్యాంకర్లను ఆరవ తేదీన పన్నెండవ తారీఖున సరఫరా చేసిన రెండేసి ట్యాంకర్లు మీద అనుమానం వచ్చి ఎన్డీడీబీకి నివేదిక పంపించామని. It is submitted that in all four samples the ghee was found to be adulterated. అది కల్తీ ఉన్నదని సిద్ధార్థ లూథ్రా చెప్పారు ఎన్డీడీబీ నివేదిక ప్రకారం. It is submitted that the ghee in the sample supplied in June and fourth July were used in the production of laddus. June నాలుగో జూన్లోను జూలై నాలుగో తేదీన వచ్చిన నెయ్యిని లడ్డూల తయారీలో వాడారని కూడా సిద్ధార్థ లూథ్రా వాదించారు. Admittedly, even according to state government, an investigation was necessary and S I T came to be formed investigate F I R and dated twenty fifth September. September ఇరవై ఐదవ తేదీన ఎఫ్ఐఆర్ వేశారు. ఆ ఎఫ్ఐఆర్లో ఉన్న వ్యక్తులను విచారించడానికి, సంస్థలను విచారించ సిట్ని ఏర్పాటు చేశారని కూడా లూథ్రా చెప్పారు. It could therefore be said that the statement made by the Chief Minister was prior to F I R and constitution of S I T in as much as the Chief Minister has gone to public on eighteenth September. అంటే ఎఫ్ఐఆర్ దాఖలు చేయటము, నమోదు చేయటము, ప్లస్ సిట్ని ఏర్పాటు చేయటానికి ముందే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సెప్టెంబర్ పద్దెనిమిదిని ఇటువంటి వ్యాఖ్యానాలను, ఇటువంటి అనుమానాలను, సందేహాలను ప్రజల ఎరికలో ఎందుకు పెట్టారు, పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టారని కోర్టు ప్రశ్నించింది. We are prima facie of the view that when the investigation was under process, it was not appropriate for the high constitutional authority to make a statement which can affect the sentiments of crores of people. తాము ప్రాథమికంగా ఇటువంటి చర్య, ముఖ్యమంత్రి చేసిన చర్య కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీస్తాయి కాబట్టి అలా చేయకుండా ఉండాల్సింది, అది సరైన చర్య కాదు అని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. We find that it would be appropriate if the learned S G assists on whether the S I T by the state government should continue or investigate should be done, done by the independent agent. అంటే సొలిసిటర్ జనరల్ అభిప్రాయాన్ని తెలుసుకోవాలని న్యాయమూర్తులు భావించారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ సరిపోతుందా, లేకపోతే స్వతంత్ర సంస్థ, స్వతంత్ర కమిటీతోటి విచారణ, ఏజెన్సీతోటి విచారణ జరిపించాలని ఎస్జీ భావిస్తున్నారా, ఆ విషయాన్ని తమకు తెలియజేయాలని కూడా కోర్టు కోరింది. The hearing witnessed the court intensity intensely questioning the state government and T T D. కోర్టులో న్యాయమూర్తులు రాష్ట్ర ప్రభుత్వాన్ని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని చాలా నిక్కచ్చి నిలదీసి ప్రశ్నలు వేసింది. There are some disclaimers in the lab report. And lab రిపోర్ట్లో వచ్చిన ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి పరిస్థితుల్లో ఈ నివేదిక ఇస్తున్నాము, ఈ ఈ రీడింగ్స్ వచ్చినాయని చాలా ల్యాబ్ రిపోర్ట్లో స్పష్టంగా ఉంది. అవన్నిటినీ కాదని, అవన్నీ ప్రజలకు, సామాన్య ప్రజలకు అర్థం కావు కాబట్టి గొడ్డు కొవ్వు ఉన్నది, గొడ్డు కొవ్వు ఉన్నది అన్న ప్రచారాన్ని మొదలుపెట్టి విపరీతమైన ప్రచారం చేస్తున్నారు. దీన్ని సుప్రీంకోర్టు తప్పుపట్టినట్టు తప్పుపట్టింది. There are some disclaimers in the lab report. It is not clear and it is prima facie indicating that it was rejected ghee. అంటే దాన్ని తిరస్కరించిన నేతి నుంచి, నేతి లారీల నుంచి సేకరించిన శాంపుల్స్ పరీక్ష ద్వారా అవి ఆ రిజల్ట్స్ వచ్చాయి. వాడిన శాంపుల్స్, లడ్డూ తయారీ కోసం వాడిన శాంపుల్స్ నుంచి, నేతి నుంచి తీసిన శాంపుల్స్ కాదు అవి. If you yourself have ordered an investigation, then what was the need to go to press? మీరే నివే విచారణ ప్రారంభించినప్పుడు పత్రికల వారికి ఎందుకు ఈ విషయాలన్నీ వెల్లడించాల్సి వచ్చిందని కూడా కోర్టు ప్రశ్నించింది. The report prima facie indicates that the this is not the material which was used to present preparation of laddu, Justice Viswanathan observed.
లడ్డూల తయారు చేసిన నెయ్యి పరీక్షకు శాంపుల్స్ పంపించిన నెయ్యి ఒకటి కాదని ఒకటి కాదు కదా అని ప్ర గౌరవ న్యాయమూర్తి విశ్వనాథన్ గారు ప్రశ్నించారు. You have ordered the investigation through S I T. What was the necessary to go to press? మీరు సిట్ను విచారణ ఆదేశించారు కదా, ముందుగానే ఎందుకు ప్రెస్కి వెళ్ళారని కూడా ఆయన అడిగారు. జస్టిస్ గవాయ్ అడిగారు. When you hold a constitutional office, we expect the gods to be kept away from politicians. Justice Gavai. మీరు రాజ్యాంగ పదవిలో ఉన్నారు, అందువల్ల దేవుళ్లను రాజకీయాల్లోకి లాగటం అంత మంచిది కాదు అనే విషయం మీకు తెలియాలి కదా అని న్యాయమూర్తి గవాయ్ గారు వ్యాఖ్యానించారు. You get the report in July eighteenth September you go to public unless you are sure how did you go public. మీకు ఈ ఈ నెయ్యి కల్తీ గురించి నివేదిక జూలైలో వస్తే మీరు సెప్టెంబర్ పద్దెనిమిదిన పబ్లిక్ వచ్చారు, దాన్ని ప్రజల దీంట్లో ముందు పెట్టారు. Unless you are sure how did you go to public, అది కల్తీ జరిగిందా లేదన్న స్పష్టత లేనప్పుడు ఎందుకు ప్రజల ఎరుకలో ఈ సమాచారాన్ని పెట్టారని కూడా జస్టిస్ విశ్వనాథన్ అడిగారు. Whether the ghee was used in the preparation of the laddus, Justice Gavai asked. We have ordered an investigation, senior advocate Siddhartha Luthra said for the T T D. ఈ కల్తీ నెయ్యిని లడ్డూల తయారీలో ఉపయోగించారంటే అంటే గతంలో ఈవో గారు వాడలేదు అని చెప్పిన విషయాన్ని మనకు తెలుసు. ఆయన అయితే కోర్టు ఇలా ప్రశ్నించినప్పుడు టీటీడీ తరపున వాదిస్తున్న సిద్ధార్థ లూథ్రా మేము దర్యాప్తు చేస్తున్నామని సమాధానం చెప్పారు. When somebody gives a report like you, does not prudence dictate that you take a second opinion? First of all, there is no proof that this ghee was used and there was no second opinion. అసలు ఈ నెయ్యి వాడారన్న సాక్ష్యం లేదు, స్పష్టత లేదు, రుజువులు లేవు. అలాగే మీరు రెండో ఒపీనియన్, సెకండ్ ఒపీనియన్ ఎందుకు తీసుకోలేదు అని జస్టిస్ గవాయ్ నిలదీశారు, విశ్వనాథన్ నిలదీశారు. When you have ordered investigation, what was the need for going public? This was matter of the sentiments of lakhs of devotees అని గవాయ్ ప్రశ్నించారు. లక్షలాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించింది ఈ విషయాన్ని పబ్లిక్ డొమైన్లో ఎందుకు పెట్టారు, ప్రజల ఎరుకలో ఎందుకు పెట్టారు? Luthra said there were complaints regarding the quality of laddus and possible contamination. లడ్డూల నాణ్యత మీద ఫిర్యాదులు వచ్చాయి, అందువల్ల కంటామినేషన్, కల్తీ జరిగిందని అనుకున్నాము. Also said that lab report of the N D D B showed contamination and the nature of the contamination was under enquiry.
ఎన్డీడీబీ నివేదికలో కూడా కల్తీ జరిగిందని చెప్తుంది. ఎటువంటి కల్తీ జరిగింది అన్నది ఇప్పుడు విచారిస్తున్నాము అని చెప్తా ఉన్నారు. Justice Viswanathan reiterated his observation that the these lab test are routine test and they are done to justify the rejection of ghee lot. There is nothing concrete to show that this is ghee sample was actually used to make the religious offering, Justice Viswanath added, saying that it was not the stage for making public comments. ఈ నెయ్యి నాణ్యత విచారణ అది రెగ్యులర్గా జరిగే పరీక్షలు జరుగుతూ ఉంటాయి. ఇలాంటి సమయంలో ఎందుకు మీరు పబ్లిక్ వచ్చారని కూడా నిలదీశారు. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఈ ఈ ఈ నెయ్యిని కల్తీ జరిగిందని ఆరోపణ వచ్చిన నెయ్యిని లడ్డూల తయారీలో వినియోగించలేదని చెప్పారు కదా, మీరు ఈ విషయంపై చాలా స్పష్టమైన సమాచారాన్ని తీసుకురావాలని జస్టిస్ గవాయ్ లోధ్రాకి సూచించారు. ఇదిలా ఉండగా సుబ్రహ్మణ్య స్వామి తరఫున వాదించిన senior advocate Rajasekhar Rao Andhra Pradesh chief minister Chandrababu Naidu చేసిన ప్రకటన బట్టి లడ్డూలు కల్తీ అయినాయి. However, C M statements were contra controverted by the executive officer who said that such ghee was never used. అయితే తిరుమల తిరుపతి దేవస్థానం ఈవో మాత్రము ఆ నెయ్యిని వాడలేదని చెప్తున్నారు, చంద్రబాబు వాడాడని చెప్తున్నారు. When the such statements are made by persons holding responsible post without adequate material, they have far reaching ramification and can vitiate harmony. అంటే ఇది దీని మీద దీనివల్ల చాలా రకరకాల పరిణామాలు ఉంటాయని, వాతావరణాన్ని కలుషితం చేస్తాయని కూడా రాజశేఖర్ వాదించారు. Ideally, one would have expected, especially those who are occupying high positions, to be more responsible and verify the facts before making categorical assertions. The C M made a statement which is con- controverted by T T D official. So matter needs some supervision, Rao said. If there is a question mark on the deity prasadam, then it has to be examined. Now with that statement made by the C M, can they have a free and fair inquiry? Rao added. అంటే ముఖ్యమంత్రి ముందే అక్కడ కల్తీ జరిగిపోయిందని చెప్పారు కాబట్టి ఇప్పుడు జరిగే విచారణ న్యాయ న్యాయంగా జరుగుతుందా, ఒత్తిడికి గురై జరుగుతుందా అని సుబ్రహ్మణ్య స్వామి తరఫు లాయర్ ప్రశ్నించారు. The fact that you say that prasadam is tainted without any material to back it up is a serious issue, Rao said, saying that political intervention should not be allowed in this issue. అంటే ఈ విచారణలో రాజకీయ జోక్యం లేకుండా చూడాలని కూడా ఆయన కోరారు. He referred to some queries which Swami raised in the petition, such as was the sampling done procured by the lab testing agency? అంటే నెయ్యి శాంపుల్స్ను ల్యాబ్ టెస్టింగ్ ఏజెన్సీ తీసుకుందా? Was the sample of the ghee taken from the ghee which was used in the offering or from the rejected lot of sample? లడ్డూలు ఉపయోగించే ట్యాంకర్ల నుంచి తీసుకున్నారా లడ్డూల తయారీకి, లేకపోతే తిరస్కరించిన ట్యాంకర్ల నుంచి ఈ శాంపుల్ తీసుకున్నారా? Which supplier was concerned about the procurement of the said adulterated ghee? ఈ కల్తీ నెయ్యి ఎవరు సరఫరా చేశారు? Whether the said report was scope for a false positive result. ఈ నివేదిక సక్రమంగా, పరీక్ష నివేదిక సక్రమంగా జరిగిందని ఏమైనా హామీ ఉందా? When when was the when was or whether the said ghee procured or rejected after internal testing of the T T D? ఈ నేతి శాంపుల్స్ను అంతర్గతంగా టీటీడీ పరీక్ష చేసిన తర్వాత తిరస్కరించారా లేదా అని కూడా ప్రశ్నించారు Subrahmanya Swamy. There are some disclaimers in the lab report to Justice Vishwanath said. అంటే ఈ ఆ సర్వే పరీక్ష నిర్వహించిన ల్యాబ్ కూడా అనేక కండిషన్స్ పెట్టింది. ఇలాంటి డిస్క్లైమర్స్ అంటారు వాటిని. ఇది ఇలా జరిగితే అలా జరగవచ్చు, అలా జరిగితే ఇలా జరగవచ్చు, ఇలా జరిగితే ఇలా జరగవచ్చు, పశువులను ఈ మేత వేస్తే ఇలా రావచ్చు, ఇవన్నీ చెప్పింది. అవన్నీ చదివితే నిజానికి అందులో పెద్ద విషయం ఏం లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎందుకో తొందరపడి మాట్లాడినట్టుంది. ఆంధ్రప్రదేశ్ తరఫున సీనియర్ అడ్వకేట్ ముకుల్ రోహతగి వాదించారు. Swamy's petition was not a bona fide and was filed to expose the cause of the previous government led by అది ఆయన ఏదో వైఎస్ఆర్సీపీ అభిమాని కాబట్టి దానికోసం ఈయన పెట్టాడు, ఆయన సరైన సదుద్దేశంతో ఏర్పాటు చే చేయలేదని రోహతగి వాదించారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి మాజీ తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి గారు ఇచ్చిన పిటిషన్లు రెండు ఒకే రకంగా ఉండటాన్ని కూడా ఆయన ప్రస్తావించారు. అలాగే senior advocate Sonia Mathur made submission for Suresh Chauhanka who was sought for independent investigation. ఈ మొత్తం వ్యవహారంలో స్వతంత్ర విచారణ జరగాలని సీనియర్ అడ్వకేట్ సోనియా మాథుర్ కూడా వాదించారు. ఆయన సురేష్ అనే వ్యక్తి తరపున వాదించారు petition. To state briefly, the controversy arises out of the lab report made public by Andhra Pradesh Chief Minister N. Chandrababu Naidu, as per which samples of ghee supplied to Tirupati temple for preparation of laddus during the term of the previous Y S R C P government were found to contain foreign fats, including beef fat and fish tallow. While former Andhra C M Jagan Mohan Reddy was labeled claims of diversion politics, Naidu-led Andhra Pradesh government has since constituted special investigation team.
to probe the matter. About five petitioners seem to have been filed so far seeking relief, including court monitored probe into the allegations of more accountability in the Hindu temples managed by government bodies. For detail, uh, అది three out of the said five petitions were listed out today before Justice Gavai and Vishwanath. The ఈ ఫైవ్ ఐదు పిటిషన్లు సీనియర్ బీజేపీ లీడర్ సుబ్రహ్మణ్య స్వామి వేశారు. రాజ్యసభ మాజీ సభ్యుడు, Rajya Sabha M P and ex T T D chairman Y V Subba Reddy వేశారు. హిస్టారియన్ చరిత్రకారుడు డాక్టర్ విక్రమ్ సంపత్ వేశారు. అండ్ స్పిరిచువల్ డిస్కోర్సర్ ప్రవచకుడు దుష్యంత్ శ్రీధర్ వేశారు. ఈ కేసు అంటే అక్టోబర్ మూడున ఒక కొలికి రావచ్చు, అక్టోబర్ మూడు సాయంత్రం ఒక కొలికి రావచ్చు. ఏదేమైనా చంద్రబాబు నాయుడు తొందరపాటు వల్ల ఈ మొత్తం వివాదము ఇది రాక్షస పుండులాగా తయారైంది. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రతిష్టను, తిరుమల తిరుపతి దేవత ప్రతిష్టను, రాజకీయ వ్యవస్థ, ఆంధ్రప్రదేశ్ రాజకీయ వ్యవస్థ ప్రతిష్టను దిగజార్చే విధంగా ఉంది. మొత్తం దేవాలయాల నిర్వహణ బాధ్యతను రాష్ట్ర ప్రభుత్వాల నుంచి తప్పించి మఠాలకు, సాధువులకు, సన్యాసులకు అప్పగించాలని, ఏదో బోర్డుకు అప్పగించాలని కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తున్న తరుణంలో ఇటువంటి వివాదం రావటము గమనించాల్సి ఉంది. ఇది పనిగట్టుకుని సృష్టించిన వివాదమా లేక నిజంగానే వివాదమా అనేది క్రమక్రమంగా తేలుతుంది.